बड़े आदमी साथ बोला।
ఫిబ్రవరి నాలుగో తేదీన కదిరి పట్టణంలో రాత్రి సుమారు తొమ్మిది తొమ్మిదిన్నర ఆ సమయంలో మనవరాలిని ఫ్రూట్స్ ఇప్పించడం కోసం గోంగూర హోటల్ దగ్గర పోతూ ఉంటే అక్కడ బస్సులో నుంచి ప్రయాణికులు ఎవరో ఒక ప్రయాణికులు డివైడర్ రోడ్ డివైడర్ జంప్ చేసుకుని ఇట్లా రావడంతో ఒక చిన్నపాటి పెద్ద ప్రమాదం జరగాల్సింది. ఆ భగవంత్ భగవంతుని దయతో ఒక చిన్న ప్రమాదంగా మారి చిన్న గాయంతో సరిపెట్టుకోవడం జరిగింది. మా ప్రముఖ మా కౌన్సిలర్, కదిరి మున్సిపల్ కౌన్సిలర్, ఇరవై ఆరో వార్డు కౌన్సిలర్ అయినటువంటి అందరికీ ప్రీతిపాత్రమైన వాడు, ప్రేమతో అందరి వాడు, అందరికీ ఆప్యాయంగా ప్రేమగా పలకరించి నేనున్నాను అని ఎంతో ఇంట్లో సొంత మనిషి మాదిరిగా మాట్లాడే వ్యక్తి, అందరితో కలుపుగోలుగా ఉంటూ ఎవ్వరికీ కూడా శత్రుత్వం పెట్టుకునే అజాత శత్రువు అయినటువంటి మా మిత్రుడు, మా తమ్ముడు, నాకు మూబోలా మూబోలా భై అంటే నాకు వరుసకు తమ్ముడు, తమ్ముడు లాంటి వ్యక్తి జరిగిన ప్రమాదం నుంచి దేవుడు సురక్షితంగా కాపాడి మన బెంగళూరులో విక్రమ్ హాస్పిటల్లో చికిత్స పొంది ఆ చికిత్స అనంతరం చిన్నటి శస్త్రచికిత్స చేసుకొని ఇక్కడ దాదాపు పది రోజుల నుంచి ఇక్కడే ఒక వారం పది రోజుల నుంచి రెస్ట్, ఇంట్లోనే రెస్ట్ తీసుకుంటున్న సందర్భంగా మున్సిపల్ కౌన్సిలర్ అయినటువంటి కృష్ణప్ప గారు, రంగారెడ్డి, మహబూబ్ బాషా మరియు ఇతర ప్రముఖులందరూ వార్డుకు సంబంధించిన తెలుగుదేశం క్యాడర్ అయితేనేమి, పార్టీలకు అతీతంగా, మతాలకు అతీతంగా, కులాలకు అతీతంగా అందరూ వచ్చి ఇదే ఇందులోనే తెలుస్తుంది ఆయన యొక్క అభిమానాన్ని, ప్రేమను ఎట్లా చూరగొన్నాడో వ్యక్తి. ఇంతమంది ఆయనకు అభిమానించే వ్యక్తులు ఉన్నారనేది చాలా సంతోషించదగ్గ విషయము. దేవుడు ఇదే అభిమానాన్ని ప్రజలతో మమేకమవుతూ ప్రజల్లో ఉంటూ ఇదే అభిమానాన్ని కొనసాగించాలని దేవుడు ఆయనకు నిండు నూరేళ్లు ప్రసాదించి ఈ దుష్ట శక్తుల బారి నుంచి కాపాడి ఆయనకు భగవంతుడు నిండు నూరేళ్లు ప్రసాదించాలని, అదేవిధంగా తొందరగా కోలుకొని జనజీవన స్రవంతిలోకి ముందు మాదిరి ఏ విధంగా యాక్టివ్గా అందరినీ నవ్వుతూ నవ్విస్తూ మాట్లాడుతుంటాడో అదేవిధంగా నవ్వుతూ నవ్విస్తూ మాట్లాడి తిరిగి మరీ జనజీవన స్రవంతిలోకి ఆయన త్వరగా కోలుకొని, డాక్టర్లు ఒక నెల చెప్పినారు, దేవుని దయతో ఆ భగవంతుని కృపా కటాక్షాలతో పదహైదు ఇరవై రోజుల్లోనే రెడీ అయిపోతాడని చెప్పి ఈ సందర్భంగా నేను ఆ భగవంతునికి ప్రత్యేక నిన్న షబే బరాత్ సందర్భంగా కూడా ఆయన కోసం మేము దువా చేయడం జరిగింది. ఆయన మిత్రులు కూడా చాలామంది దువా చేయడం జరిగింది. త్వరగా కోలుకోవాలని ఆ అల్లాను దువా చేస్తున్నాం. మిగతా వాళ్ళందరూ కూడా ఆయన కోసం ప్రార్థనలు కూడా చేశారు. వాళ్ళందరికీ ఆయన మంచి కోరే ప్రతి ఒక్కరికి పేరు పేరున నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఆయన పరామర్శించడానికి వచ్చిన వ్యక్తులందరికీ కూడా మీ అభిమానానికి మేము ధన్యులము. ఎందుకంటే మా మాతో పాటు కౌన్సిలర్గా ఉన్నాడు కాబట్టి ఆయన ఎవరిని కూడా నొప్పించని వ్యక్తి, మనసు నొప్పించకుండా ఆయన అందరితో కలివిడిగా అందరితో అందరూ నా కుటుంబ సభ్యులే అని పాలు మాట్లాడే వ్యక్తి మా ఫయాజ్. కాబట్టి దేవుడు తొందరగా ఆయన ఆరోగ్యాన్ని కుదుట పడిచి మళ్ళా జనజీవన స్రవంతిలోకి రావాలని కోరుకుంటూ మనమందరం మరొక్క మారు ఆయన కోసం ప్రార్థనలు చేయాలని, ఎవరైతే ఫయాజ్కు మంచి కోరుతున్నారో అందరూ తమ తమ ఏ మతమైనా ఏ కులమైనా కూడా వారి వారి దేవుళ్లను ఆయన త్వరగా కోలుకోవాలని మీరు ప్రార్థనలు చేయాలని నేను చిన్న విజ్ఞప్తి చేస్తున్నాను. దయచేసి దీన్ని మన్నించి వేరే విధంగా అనుకోవద్దండి. పా ఎందుకు ఆయనకి అంత ఇది అంటే అందుకు మా మనసులో ఆ విధమైన ప్రేమ అతని పైన ఉంది కాబట్టి మీరు కూడా ప్రేమ చూపిస్తున్నారు కాబట్టి ఆ దేవుని కృపా కటాక్షాలు కరుణా కటాక్షాలు కోరుకోవాలని చెప్పి మిమ్మల్ని అందరినీ నేను కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.